రూపొందించిన వివేకానంద 158 జయంతి సందర్భంగా, అట్లాగే యువతకు ఆదర్శప్రియుడైన వివేకానంద జయంతి సందర్భంగా ఈరోజు అదే యువత రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చిన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే ప్రధాన కార్యదర్శి గారు లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా బీసీలు చాలా ఈరోజు తెలుగుదేశం పార్టీలో బీసీలు ఎంత ఎత్తు ఎదిగినది అందరికీ తెలిసిన విషయం. గతంలో కూడా మంత్రి పదవులు చాలామంది బీసీలకు ఇవ్వడం జరిగింది. ముందు 1982 ముందు అంత పెత్తందారి వ్యవస్థ ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు జాతీయ నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు పార్టీ స్థాపించడం జరిగింది. అప్పటి నుండి కూడా అన్ని వర్గాల వాళ్ళు కూడా అన్ని దానిలో కూడా ముందుకు వస్తున్నారు. ఎమ్మెల్యే స్థాయి, ఎమ్మెల్సీ స్థాయి నుండి కూడా బీసీలు కానీ అన్ని కులస్తులు కూడా మైనార్టీలు కూడా మంచి స్థానం కల్పించింది ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ.